కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో నీటి కుంటలో పడి మృతి చెందిన 6వ తరగతి విద్యార్థుల కుటుంబాలకు ఆలూరు MLA బుసినే విరూపాక్షి ఒక్కో కుటుంబానికి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. విద్యార్థుల కుటుంబాలకు సంతాపం తెలుపుతూ మానవత్వం లేకుండా కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి భరోసా ఇవ్వలేదని విమర్శించారు. బాధిత కుటుంబాలకు న్యాయం జరిగే వరకు పోరాడుతానని హామీ ఇచ్చిన ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
ఇచ్చిన పిల్లలు రారు. ఎందుకంటే మనము మానవత్వంతో ఆలోచన చేసి వాళ్ళకి ఏదైనా సాయం చేయాలనే విధంగా నేను నాకు తోచిన సాయం ప్రతి, ఎందుకంటే ఆ రోజు నేను ప్రతి ఇంటికి పోయి కలిసినాను కాబట్టి ఈరోజు ఒక్క దగ్గరకు వస్తే బాగుంటుంది, అందరినీ ఒక దగ్గర పరామర్శించే బాగుంటుంది అనే విధంగా ఈ సర్పంచ్ గారికి చెప్పినాను. ఎందుకంటే అన్న ఉండి అన్న లేదన్నా ఇంటికి వెళ్తే బాగుంటుంది అంటే అట్లా కాదప్పా, ఆ రోజు ఇంటికి పోయినాం, ఆ రోజు ఓదార్చినాము, అందరూ నాకు అందరూ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది అనే విధంగా ఈరోజు పిల్లంపించినాము. అది మళ్ళీ మాట్లాడదామన్నారు. అందుకోసము నేను కానీ నాకు తోచిన సాయం చేయాలనే విధంగా ఈరోజు నేను, ఎందుకంటే మనము ఆ రోజే చాలామంది కొంతమంది నాకు అన్నారు ఫోన్ చేసి అన్న ఆ రోజు నువ్వేమన్నా సాయం చేయాలన్నా అని అంటే ఆ సాయం చేసే టైం కాదు, వాళ్ళు శోక సముద్రంలో ఉన్నారు. ఆ రోజు అంత బాధలో కర్మలో ఉండే నేను నా డబ్బులు తీసుకున్నాను, అసలు అది మానవత్వం అనరు. ఎందుకంటే మనం ఏదైనా ఓదార్చాలి. అప్పుడు డబ్బు నువ్వు ఎన్ని కోట్లు పెట్టినా వేస్ట్, అప్పుడు మనం ఎన్ని కోట్లు ఇచ్చినా లాభం ఏముంది, మనం వాళ్ళ ఓదార్చాలి. అప్పుడు అలాంటిది మనం అది ఆ రోజు డబ్బులు ఇస్తే రాజకీయం అవుతుంది. మనం ఏదైనా కానీ నిదానంగా వాళ్ళంతా కొంత బాధ అంతా తగ్గినాక రావాలనే విధంగా నేను ఆ రోజు కానీ రాధాకి చెప్పినాను. రాధా ఆ రోజు మనం ఆ రోజు మన ఎంపీపీ రామాయణ గారిని ఫోన్ చేసి అన్న ఏమన్నా సాయం చేసింటే బాగుంటుంది అంటే, రామాయణ ఆ టైం కాదు అది, వాళ్ళ శోక సముద్రంలో ఉన్నారు వాళ్ళు, పిల్లలు నేనే చూస్తే నాకే కళ్ళలో నీళ్ళు ఆడుతుంది, నేనే ఏడేసినాను. అలాంటిది అప్పుడు కాదప్ప నేను తర్వాత చేస్తాంలే అని చెప్పినాము. ఆ రోజు అందుకోసమే.